ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, దిగులు పడద్దు బిడ్డ, నా ఆశీర్వాదం ఇవ్వబోతున్నాను, చూసిన వెంటనే నా చేతిని తాకు, శుభవార్త వింటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఎప్పుడైనా సరే ఒంటరిగా నడుస్తున్నావని నీకు అనిపిస్తే ఆగి ఒకసారి శ్వాస తీసుకొని వెనక్కి తిరిగి చూడమ్మా. నీవు పడిపోతే పట్టుకోవడానికి, పొరపాటు పడితే అంటే పొరపాటున దారి మలిస్తే నీకు దారి చూపించడానికి ఎప్పుడు కూడా నీ వెనకే ఉంటాను తల్లి. అస్సలు నువ్వు ఒంటరివి కాదమ్మా. మీ బాబా ఉండగా నువ్వు అసలు ఒంటరివి ఎలా అవుతావు చెప్పు. ఒక్కొక్కటిగా కష్టాలు నీ మీద పడుతూ ఉంటున్నప్పుడు అవి ఒక్కొక్కటిగానే తొలగిపోతాయని నువ్వు తెలుసుకో బిడ్డా. వ్యాధుల నుంచి, బాధల నుంచి నీకు త్వరగా విడుదలవుతుంది. మీ బాబా ఉన్నారు కదా, అన్నిటికీ కూడా చిక్కు పెడతాను. నీ భవిష్యత్తు గురించి సూచనలు ఇస్తూ ఉంటాను. అయినా సరే నువ్వు ఎందుకు పట్టించుకోవడం లేదు తల్లి? నీ బాబా చూపిన దారిలో నువ్వు నడువు, తప్పకుండా నీ భవిష్యత్తుకి మంచి దారి కనిపిస్తుందమ్మా. నువ్వు ఎప్పుడైనా సరే కష్టాలు వచ్చినప్పుడు ఆ పరిస్థితుల నుంచి పారిపోతే ఎప్పుడు కూడా ఎవరు కూడా పోరాటంలో గెలవలేరమ్మా, విజయాన్ని సాధించలేరు. ఏ సమస్య కూడా అసలు పరిష్కారం కాదు, రాదు. కాబట్టి ఎన్ని కష్టాలు ఎదురైనా సరే పోరాడి ధైర్యంగా ఉండు తల్లి. అక్కడే నిలబడి ధైర్యంగా ఉండు. నీ బాబా ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు కదా. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరి దగ్గర కూడా తప్పుగా మాట్లాడద్దు. నీ గురించి ఎవరైనా చెడుగా మాట్లాడినా అస్సలు పట్టించుకోకు తల్లి. ఎందుకంటే అవేమీ కూడా నీకు గుచ్చుకోకదమ్మా, ఒట్టి మాటలే కదా. గోరంత పనిచేసి కొండంత ఫలితం ఆశిస్తే లేనిపోని కష్టాలు సమస్యలు చుట్టుముడతాయి తల్లి.
ఆశ ఉండొచ్చు కానీ అత్యాశ ఉండకూడదమ్మా. దేనికైనా సరే నీకు శ్రమయే మూలం. నీకు మించిన శక్తి ఈ విశ్వంలో ఏదీ లేదని నువ్వు గ్రహించుకోవాలమ్మా. నీకు పెద్ద శక్తిగా నువ్వు మారాలి. నువ్వు నిరుపేదవని అస్సలు అనుకోవద్దు. ధనం నిజమైన శక్తి కాదు, మంచితనమే అసలైన శక్తి, గొప్ప శక్తి అని నువ్వు తెలుసుకోవాలి. నీకు వచ్చే కష్టాలు, కన్నీళ్ళు నీ బలహీనతకు చిహ్నం కాదమ్మా. అది నీ స్వచ్ఛమైన మనసుకి చిహ్నం తల్లి. నువ్వు ఎప్పుడు కూడా మంచిగా ఉండు, అంతా మంచి జరుగుతుంది. ద్వారకామాయి ఒడిలో కూర్చుని ఉన్న నా పిల్లల యొక్క అన్ని కష్టాలను కూడా, ప్రమాదాలను కూడా గ్రహించి వారిని ఆ కష్టాల నుంచి బయటపడేస్తాను తల్లి. నా బిడ్డల రక్షణ ఎప్పుడు కూడా చూసుకుంటూనే ఉంటాను. నీకు ఒక రహస్యం చెప్పనా బిడ్డ? పూర్వజన్మ కర్మను ఈ జన్మలో అనుభవించక తప్పదు. కర్మ నిశేషంగా నీకు మోక్షం దొరకదని నువ్వు తెలుసుకోమ్మా. నీలో ఈ లోకంలో ప్రతి ఒక్కరూ కూడా ఆనందం కోసం వెతుకుతూ ఉంటారు. కానీ అసలు సిసలైన ఆనందం నీలోనే ఉంది తల్లి. బయట దొరికే ఆనందం తాత్కాలికం మాత్రమే. ఇది కొంతకాలమే నీ దగ్గర ఉంటుంది. నీతో శాశ్వతంగా ఉండేది నువ్వే తల్లి. నీ చుట్టూ ఉన్నవారే అంటే ఎవరు తోడు రారని తెలుసుకో. నిన్ను ఎవరైతే ఎక్కువగా ప్రేమిస్తారో, ఎవరైతే నిన్ను ఎక్కువగా నమ్ముతారో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా వారి ప్రేమకాన్ని, నమ్మకాన్ని ఒమ్ము చేయవద్దు బిడ్డా. ఈరోజు నీ కష్టానికి తగ్గ బహుమతి నీకు అందిస్తాను. ఆ బహుమతి నీకు ఎంతో ఆనందాన్ని, అష్టైశ్వర్యాలతో నిండిపోయి ఉంటుంది. నీ సాయి మాటలు గుర్తుంచుకో బిడ్డా. తప్పకుండా నేను చెప్పినవన్నీ కూడా చెప్పినట్లు జరుగు తీరుతాయి. నాకంటూ నీకంటూ ఒక సమయం వస్తుంది తల్లి. నీకు సరైన సమయాన్ని నేను కలిగిస్తాను. అప్పుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాను తల్లి. దేని గురించి కూడా చింతించకమ్మా. నీ బాబా ప్రతి చోట ఉన్నారని నమ్ము. తప్పకుండా నీకు ప్రశాంతత లభిస్తుంది. ఒకటి చెప్పన తల్లి, సాయి పాదాలు ఎవరైతే అంటే సాయి పాదాల దగ్గర శరణు వేడుతారో వాళ్ళకి కష్టాలు, సమస్యలన్నింటినీ కూడా నేను లాగేసుకుంటానమ్మా. నీలో ఉన్న గర్వాన్ని విడిచి నీ ధర్మ మార్గంలో నడువు. అప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉండగలవు తల్లి. అర్థమవుతుంది కదా తల్లి? అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది. కాబట్టి ఆకలితో ఉన్నవారికి 2 మెతుకులు పెడితే మనకు ఆ భగవంతుడు 100 మెతుకులు పెడతాడు బిడ్డా అని నువ్వు తెలుసుకోవాలి. ఇప్పుడు నీకు ఏం జరిగిందో నాకు తెలుసు తల్లి. అందుకే కదా నా ఒడిలోకి తీసుకుని నా చేతులతో పెంచుతున్నాను. నీ జీవితం నీకు ఇప్పటి నుంచి కూడా మెరుగుపడుతుందమ్మా. ఇది నీ సాయి సత్యవాక్కు, అస్సలు పొల్లుపోదు. అసలు నా జీవితంలో జరగదు, ఆనందమే ఇక రాదు లేదు అని ఇక నువ్వు బాధపడాల్సిన అవసరమే లేదు బిడ్డా. తప్పకుండా నీ జీవితంలో మెరుగుపడే రోజులు కూడా ఆసన్నమైంది. నీ జీవితం అనేది ఎన్నో సమస్యలతో ముడిపడి ఉంది కదమ్మా. వాటిలో కొన్ని అస్సలు పరిష్కరించబడవు. వాటిని పరిష్కరించే ప్రయత్నం కూడా నువ్వు చేయకు. నా నామాన్ని పఠిస్తూ ఉండు తల్లి. తర్వాత వాటంతటవే నీ నుంచి దూరంగా వెళ్ళిపోతాయి. అర్థమైంది కదా బిడ్డా?
నీ సాయి మాటల్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. తప్పకుండా నీ మనసుకు మనశ్శాంతిని, ప్రశాంతత అన్నీ కూడా దొరుకుతాయి. ఇక నువ్వు హాయిగా ఉండమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.